నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్లో ఇకపై భూమి రిజిస్ట్రేషన్లు కానీ, ఓపెన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కానీ, ఇళ్ళు రిజిస్ట్రేషన్ కానీ వీడియో రికార్డింగ్ ద్వారా సాక్ష్యం కోసం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో రికార్డ్ చేయబడతాయి. దీనివల్ల పారదర్శకత పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఏదైనా వివాదాలు అంటే డిస్ప్యూట్స్ తలెత్తినప్పుడు, అంటే డబ్బులు తీసుకుని కూడా తీసుకోలేదనో, లేకపోతే తను ఏదో సంతకాలు అనుకొని చెప్పి ఇట్లా చేయించారనో చెప్పడానికి వీలు లేకుండా ఈ వీడియో రికార్డింగ్ ఉపయోగపడుతుందని భావించి ప్రభుత్వం ఈ పద్ధతిని ప్రవేశపెట్టింది. కొనేవాళ్ళు ఎంత డబ్బుతో కొంటున్నారు, అమ్మేవాళ్ళు ఎంత డబ్బు తీసుకుంటున్నారు అనే వివరాలు ఈ వీడియో రికార్డింగ్లో ఉంటాయి. ఇవి సాక్ష్యంగా ఉపయోగపడుతుంది అని గవర్నమెంట్ భావన. అయితే వీడియో రికార్డింగ్ పద్ధతి స్టార్ట్ చేయబోతోంది ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. ఈ విధానం ప్రవేశపెడితే బలవంతపు రిజిస్ట్రేషన్లు కానీ మోసాలను అరికట్టచ్చని ఈ పద్ధతి ప్రవేశపెడుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇకపై అన్నీ కూడా ఆన్లైన్ ఫీజులు చెల్లింపు ఉంటాయి. రిజిస్ట్రేషన్ ఫీజులు కానీ ట్యాక్సెస్ కానీ అన్నీ కూడా ఆన్లైన్లో ఉంటాయి. ఫిజికల్గా క్యాష్ రూపంలో తీసుకోబడదు. ఇది చాలా చక్కటి పరిణామం. ఇది వేరే రాష్ట్రాలు కూడా ఇట్లా చేస్తే బాగుంటాయని అందరూ అనుకుంటున్నారు. Thank you.